బోధన్ పట్టణం మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ స్థానిక మరియు సంస్థాగత ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని బోధన్ అర్బన్ గ్రామాల్లో కమిటీలు వేసుకోవాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఎమ్మెల్సీ బలమూరు వెంకట్ కార్యకర్తల్ని ఉద్దేశించి పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల్లో విజయడంకా మోగాలంటే ప్రతి కార్యకర్త ముందుండి పార్టీ కోసం కష్టపడాలన్నారు. బోధన్ మున్సిపల్ వార్డులు, గ్రామ కమిటీల అధ్యక్షుల పదవుల కోసం పోటీ పడేవారు తమ తమ గ్రామాల్లో డిక్లేర్ చేయకుండా ఎమ్మెల్యేకి అందజేయాలని కాంగ్రెస్ నాయకులు సూచించారు. కాంగ్రెస్ నాయకురాలు తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ తూము పద్మ, కాంగ్రెస్ డెలిగేట్ గంగా శంకర్, మాజీ కౌన్సిలర్ ఇమ్రాన్, పెగడపల్లి సుదర్శన్ మాట్లాడుతూ కార్యకర్తలు ప్రతి వార్డుల్లో, గ్రామాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు, చేయబోయే కార్యక్రమాలు ప్రజలకు వివరించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తహీర్ బిన్ హాందాన్ విజయవంతంగా ముగించారు.
ఈరోజు హోదా ఇచ్చింది. ఏ రకంగా
మరి రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా ఒక కార్యకర్త నుంచి కూడా చిన్న స్థాయి నుంచి కూడా పెద్ద స్థాయి వరకు ఉన్న నాయకులందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని ఈ
स्कीम्स को जो है आप अपने वार्ड के लोगों के जो है नजर में लेके आएंगे और पूरी जो है जुस्तजू से अपने हलकों में आप अपने तहे दिल से काम कीजिए, ताकि अपने म्युनिसिपल इलेक्शन में, आने वाले इलेक्शन में हम फिर से अपना जो है म्युनिसिपल चेयरमैन कांग्रेस पार्टी का ही।
ఏ సమస్యలు ఉన్నా మీరు చెప్పిన సమస్యలు కూడా ఇంతకుముందు మండలానికి వెళ్ళి ఒక ఇద్దరు, అదేవిధంగా పట్టణానికి వెళ్ళి ఒక ఇద్దరు, సాలోరా మండలికి వెళ్ళి కూడా ఒక ఇద్దరు మాట్లాడారు. మీరు చెప్పిన సలహా సూచనలు కూడా రాసుకున్నాను. ప్రభుత్వ పరిధిలో ఏదైతే మీరు చెప్పిన ఇందిరమ్మ ఇళ్ళ అంశం కానీ ఇతర అంశాలు మీరేం చెప్పారో తప్పనిసరిగా వాటిని ఏ వేటిని పరిష్కరించగలుగుతామో వాటిని కూడా ప్రభుత్వ దృష్టికి పెద్ద పెద్దలతో కూడా చెప్పి దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అండ్ సంస్థాగతంగా తప్పనిసరిగా పార్టీని బలపరిచి, ఇక్కడ ఆల్రెడీ బలంగా ఉంది, బలంగా ఉన్న దాన్ని కొంచెం ఇంకా యువరక్తంని కూడా దానికి జోడీకరించి ఏదైతే సంస్థాగతంగా పార్టీ నిర్మాణానికి మీతో పాటు ఒక సగటు కార్యకర్తగా మీతో పాటు ఉంటాను అని చెప్పి తెలియజేస్తూ.
ప్రజలు ఏవైతే ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ఇబ్బందిని పడకుండా వాళ్ళ ఇబ్బంది నుంచి కాపాడటానికి ఎక్కడ ఎవరినైనా రేట్లు కొట్టండి, ప్రజల్ని కాపాడాలని చెప్పాను. ఇక్కడ కూడా అదే చెప్తా ఉన్నాను. మీరందరూ కూడా వేల మందికి సఫలయ్యే పనిలో ఒక్కరిద్దరితో అయితే దయచేసి వాళ్ళు కూడా సహకరించి వాళ్ళు చేసుకుంటే మంచిదే, కానీ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే అందరూ సఫర్ అవుతూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మున్సిపాలిటీ ఆలోచన చేస్తూ మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం.